Welcome to Sakshi Education dot com. GATE two thousand twenty four results రీసెంట్గానే వచ్చాయి. కేవలం ఎంటెక్ ఎంట్రన్స్ కోసమే కాకుండా పిఎస్యూలో జాబ్స్ కోసం కూడా చూస్తున్నారు. సో ఇప్పుడు మనతో SaiDeep ఉన్నాడు, గేట్ టాపర్, ఈఈలో topper. Welcome to Sakshi Education, SaiDeep.
Thank you sir.
Me family background చెప్తారా ఒకసారి? మీ family and education background.
Okay sir. My name is SaiDeep. నేను శ్రీకాకుళం నుంచి వస్తున్నా. మా నేటివ్ ప్లేస్ శ్రీకాకుళం.
Okay
నా స్కూలింగ్స్ అన్నీ అక్కడే, ఇంటర్మీడియట్ వైజాగ్. అండ్ నేను బీటెక్ కంప్లీట్ చేసిన ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అమృత విశ్వవిద్యాపీఠం అని కేరళలో, కేరళ బ్రాంచ్. అండ్ అక్కడ కోచింగ్ తీసుకొని ఇప్పుడు ఓమ్ ఇన్స్టిట్యూట్లో నేను ఎలక్ట్రికల్కి ప్రిపేర్ అయ్యాను. గేట్ రాశాను. సో నాకు నేను అనుకున్న ర్యాంక్ నాకు వచ్చింది, సిక్స్ సెవెంటీ సెవెన్ ర్యాంక్ వచ్చింది.
okay
so మా ఫాదర్ రామచంద్రరావు, మా ఫాదర్ గవర్నమెంట్ టీచర్. అతను నాకు చాలా మోటివేట్ చేశారు. నువ్వు ఎగ్జామ్ రాయి, నువ్వు నువ్వు చేయగలవు, నీ నీ వల్ల అవుతుంది అంటే నా నా భయాన్ని పోగొట్టు, అంటే నేను చేయగలనా లేదా అనేసి నాకు ఆలోచన ఉండేది. మా ఫాదర్ మా మదర్ నాకు చాలా దాన్ని మోటివేట్ చేశారు. అంటే నువ్వు చేయగలవు, నీ వల్ల అవుతుంది, నీ గురించి మాకు తెలుసు, నువ్వు చేస్తావు అనేసి నాకు హైదరాబాద్ పంపించారు. ఓమ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేశారు. సో వాళ్ళు ఓమ్ ఇన్స్టిట్యూట్ కూడా నన్ను నా బ్యాకప్ ఏంటి అంటే నేను దేంట్లో డ్రా డ్రాబ్యాక్లో ఉన్నాను, నా ఎక్కడ నేను తక్కువ ఉన్నాను, నా వీక్నెస్ ఏంటి, నా స్ట్రెంగ్త్ ఏంటి అన్నీ చెక్ చేసుకొని నన్ను మోటివేట్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా నా సక్సెస్లో ఒక పార్ట్ అయ్యారు మా ఫాదర్స్, ఓమ్ ఇన్స్టిట్యూట్, వీళ్ళిద్దరూ నా సక్సెస్లో పార్ట్. అంటే నే నా సక్సెస్ ఒక ఆర్ట్ అయితే వాళ్ళు కనిపించిన ఆర్టిస్ట్స్ అనమాట.
ఓకే ఓకే గేట్ వైపు చాలా తక్కువ వస్తున్నారు అందరూ. అమెరికాకి వెళ్ళాలనో లేకపోతే అబ్రాడ్ వెళ్ళాలనో చూస్తున్నారు, లేదా IT వైపు వెళ్ళాలని చూస్తున్నారు. ఇటువైపు రావాలని మీకు ఎందుకు అనిపించింది?
అంటే మనకి నాకైతే బీటెక్ తర్వాత మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి. ఏదర్ ఒకటి ప్లేస్మెంట్స్, ఇంకోటి హైయర్ స్టడీస్. హైయర్ స్టడీస్ వెళ్ళాలంటే మళ్ళీ టూ ఆప్షన్స్ ఉంటుంది, ఒకటి ఎంఎస్, ఇంకోటి ఎంటెక్. ఎంఎస్ అంటే నాకు నాకైతే నా పర్సనల్గా అయితే నాకు కంట్రీ వదిలేసి వెళ్ళడం అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. సో ఇంకో ఆప్షన్ ఉంది ఎంటెక్. ఎంటెక్ అంటే మనం నార్మల్ కాలేజెస్లో చేయొచ్చు, మనకి చాలా ప్రెస్టీజియస్ ఐఐటీస్, ఎన్ఐటీస్, బిట్స్ వీటిలో కూడా చేయొచ్చు. వాటిలో మనకి ఐఐటీస్లో వెళ్ళాలంటే మనకు కావాల్సింది గేట్. గేట్లో మళ్ళీ టూ ఆప్షన్స్ ఉంటుంది, ఒకటి పిఎస్సి వైపు వెళ్ళడం, ఇంకోటి ఎంటెక్స్ చేయడం. నా ఇంట్రెస్ట్ ఎంటెక్ కాబట్టి నేను ఎంటెక్ వైపు వచ్చాను. సో అందుకే నేను గేట్కి ప్రిపేర్ అయ్యాను.
ఓకే ఓకే ఇప్పుడు ఎంటెక్ ఎందులో వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నా మార్క్స్, నా స్కోర్కి అయితే నేను ఎంటెక్ విఎల్ఎస్ఐలో వస్తుంది, పవర్ ఎలక్ట్రానిక్స్లో వస్తుంది. సో నా ఇంట్రెస్ట్ అయితే అదే. మేబీ ఎంటెక్ తర్వాత మళ్ళీ పిహెచ్డీ చేసే అవకాశం ఆలోచన అయితే ఉంది నాకు.
Okay.
So maybe V L S I or power electronics, ఈ రెండిట్లో అయితే నాకు పక్కా వస్తుంది
అంటే మీ ఫ్యూచర్ ప్లాన్ వచ్చి రీసెర్చ్ వైపు.
రీసెర్చ్ వైపు.
Okay, nice. అంటే ఇప్పుడు దీన్ని ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా సాగింది మీకు? అంటే బీటెక్లోనే స్టార్ట్ చేశారా లేక తర్వాత ఎప్పుడైనా స్టార్ట్ చేశారా?
బీటెక్లో నేను స్టార్ట్ చేసా, లైక్ ట్వంటీ త్రీ గేట్కి అటెంప్ట్ ఇచ్చా. నేను అనుకున్న మార్క్స్ అయితే నాకు రాలేదు. అంటే ఒక పక్క అకాడమిక్స్ బ్యాలెన్స్ చేస్తూ, ఇంకో పక్క ప్రాజెక్ట్ అని ఇవన్నీ చాలా లైక్ చాలా ఎక్కువగా ప్ర ప్రెజర్ ఉంటుంది. సో దానివల్ల నేను ఎక్కువగా అటెంప్ట్ చే ఎక్కువగా ప్రిపేర్ అవ్వలేకపోయాను. అనుకున్న మార్క్స్ అయితే, అనుకున్న ర్యాంక్ అయితే నాకు రాలేదు. సో దాని తర్వాత నేను చాలా వరకు కనుక్కున్నా, చాలా చాలా రీసెర్చ్ చేసి ఏ ఇన్స్టిట్యూట్ అయితే బెస్ట్ అంటే, మనకి ఏదైనా నేర్చుకోవాలంటే ముందు బేసిక్స్ కావాలి. ఆ బేసిక్స్ ఫౌండేషన్ ఇస్తే కానీ మనం ఏది నేర్చుకోలేం. సో అవన్నీ ఆలోచించి ఒక ఇన్స్టిట్యూట్లో నేను తీసుకున్నా. సో వాళ్ళు నాకు జాయిన్ అవ్వగానే ఫస్ట్ బేసిక్స్ అన్నీ నేర్పుతూ, నా వీక్నెస్, నా స్ట్రెంగ్స్ అన్నీ చేస్తూ, వాళ్ళ హ్యాండ్ అవుట్ క్వశ్చన్స్ కానీ వాళ్ళ టెస్ట్ సిరీసెస్ కానీ నాకు చాలా ఉపయోగపడ్డాయి. అండ్ ఒకానొక టైంలో నేను డిమోటివేట్ అయిపోయాను. I mean నేను చేయలేనేమో, నా వల్ల అవ్వదేమో. ఇప్పుడు నేను బీటెక్ నుంచి వచ్చేసా, వన్ ఇయర్ డ్రాప్ తీసుకున్నా. సో వన్ ఇయర్ డ్రాప్ తీసుకోవడం వల్ల ఏంటంటే లైక్ IT వైపు వెళ్ళాలంటే గ్యాప్ వస్తుంది, మళ్ళీ నేను కోడింగ్ అని అవన్నీ నేర్చుకోవాలి. సో చాలా కష్టం అవుతుంది. ఇంకా అదే కాకుండా రెసిషన్ కూడా నడుస్తుంది. సో చాలా ఇబ్బంది అవుతుంది. సో దానివల్ల మళ్ళీ చేయగలను, చేయలేకపోతే అటు కాకుండా ఇటు కాకుండా అయిపోతుందేమో అని చాలా థాట్స్ వచ్చాయి. ఇదే విధంగా నాకు ఆ మోటి ఆ టైంలో ఫ్యామిలీ నుంచి చాలా ఎమోషనల్గా నాకు సపోర్ట్ చేశారు. మా ఫాదర్ డైలీ కాల్ చేస్తూ, మా మదర్ డైలీ కాల్ చేస్తూ, నువ్వు చేయగలవు, పర్లేదు, నీకు మేమున్నాం, మా వల్ల నీకు ఏ ప్రెషర్ ఉండదు, నువ్వు చేస్తావు అనేసి. ఇంకా ఎడ్యుకేషన్ పరంగా అయితే హోమ్ ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ లైక్ నాకు ఫేవరెట్ అయితే Hemanth sir and Gautam sir, వీళ్ళిద్దరు చాలా నన్ను మోటివేట్ చేశారు. అంటే నువ్వు చేస్తావు, నువ్వు చేయగలవు, నీ గురించి మాకు తెలుసు, నీ వీక్నెస్ ఇది, నువ్వు దీంట్లో బాగా కాన్సన్ట్రేట్ చేయి అంటూ మాకు ఎక్స్ట్రా కొంచెం అంటే ప్రతి ఒక్కరిని ఎక్స్ట్రా కేర్ చేసుకుంటూ నన్ను చాలా నేర్పారు. ఎందుకంటే ఎలక్ట్రికల్ ఇంజనీర్ అంటే ప్రతి స్టూడెంట్ ఎలక్ట్రికల్ ఇంజనీర్లో భయపడుతున్న టాపిక్ ఏంటంటే మెషిన్స్, ఎలక్ట్రికల్ మెషిన్స్. అంటే ఎలక్ట్రికల్ మెషిన్స్ అంటే అమ్మ అంటే నాకు ఈ సబ్జెక్ట్ రాదు, నేను వదిలేస్తా అనేసి చాలామంది అంటారు. సో అలాంటి సబ్జెక్ట్ని కూడా చాలా ఈజీగా మాకు కళ్ళ ముందే మెషిన్స్ అన్నీ తిరుగుతున్నట్టు, అంటే ఒక స్టాటో ఒక రోటా తిరుగుతున్నట్టు మాకు నేర్పించిన సురేందర్ రెడ్డి సార్, అతను చాలా బాగా చెప్పారు. దానివల్ల నాకు మెషిన్స్లో అంటే ఒక చిన్న డౌట్ కూడా ఉండే లేనట్టుగా చాలా బాగా చెప్పారు. ఈ విధంగా నాకు చాలా ఉపయోగపడింది ఇన్స్టిట్యూట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు గేట్కి వచ్చింది సిలబస్ వేరే ఉండి ఉండొచ్చు, లేకపోతే ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వేరే ఉండొచ్చు, అండ్ ప్యాటర్న్ కూడా మారుతూ ఉండి వచ్చింది కదా. దీనికి మీ అప్రోచ్ ఎలా ఉన్నింది?
లైక్ గేట్ అంటే మనకి యాప్టిట్యూడ్ ప్లస్ కోర్ సబ్జెక్ట్. నా అప్రోచ్ అయితే అప్రోచ్ అయ్యే విధానం ఫస్ట్ యాప్టిట్యూడ్ అంటే త్రీ అవర్స్ ఎగ్జామ్లో ట్వంటీ ఫైవ్ మినిట్స్ యాప్టిట్యూడ్కి పెట్టుకున్నా. అంటే twenty five minutes is more, but అయినా కూడా యాప్టిట్యూడ్ ఈజీగా స్కోర్ చేసేస్తాం కాబట్టి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టు. ఆ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఫిఫ్టీన్ బిట్స్ చేస్తే చేశాను, లేకపోతే లేదు, బట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నాను. దాని తర్వాత one mark questions, like first question చూడగానే వచ్చేస్తుంది అంటే చేస్తా. చిన్న టైం టేకన్ అవుతే క్వశ్చన్ నెంబర్ పక్కన రాసుకుంటూ నెక్స్ట్ క్వశ్చన్ స్కిప్ అవుతా. ఒకవేళ డిఫికల్ట్ అయితే ఇంకో కార్నర్ వైపు రాస్తా, రైట్ సైడ్ కార్నర్ ఒక రఫ్ పేపర్లో రాసుకుంటూ ఇది డిఫికల్ట్, ఇంకా ఎక్కువ టైం కావాలి అనుకుంటూ పెట్టుకుంటా. సో అలాగా టూ మార్క్స్ క్వశ్చన్స్కి three mark two marks questions కూడా అలాగే చేసేవాడిని. సో ఆ విధంగా నాకేంటంటే యాక్యురసీ యాక్యురసీ బాగా ఇంప్రూవ్ అయింది. అంటే వన్ మార్క్ ఈజీగా చేసిన చేసా, టూ త్రీ టైమ్స్ పేపర్ చూస్తున్న చూసేటట్టుగా నేను చేసుకున్నాను. సో ఆ విధంగా నా స్కోరింగ్ యాక్యురసీ పెరిగింది.
అంటే స్టడీ ప్లాన్ ఏమన్నా ఉన్నిందా? అంటే డైలీ రొటీన్ ఇలా ఉండాలి, ఈ ఈ ఈ సమయంలో లేయాలి, ఈ సబ్జెక్ట్కి ఇంత టైం పెట్టాలి, అలా ఏమన్నా?
సో మాకైతే morning eight thirty classes. So ఎలా కాకుండా ఎయిట్ థర్టీ క్లాస్కి క్లాస్లో ఏం చెప్పారో అవే చూస్తూ మేము రూమ్కి వచ్చి ఆ హ్యాండ్ అవుట్ క్వశ్చన్స్ కానీ లేకపోతే క్లాస్లో చెప్పిందంతా ఒకసారి చూస్తూ ఆ హ్యాండ్ అవుట్ క్వశ్చన్స్ ఆ పలానా టాపిక్ మీద మాకు పీవైక్యూ క్వశ్చన్స్ చేసేవాడిని. అదే కోర్స్ మొత్తం అయిపోయాక, మా ఆఫ్లైన్ కోర్స్ అంతా అయిపోయాక ఆ four months five months gap ఉంటుంది. ఆ ఫైవ్ మంత్స్ గ్యాప్లో మా టాపిక్ టెస్ట్లు అంటే మాకు ప్రతి వీకు ఇన్స్టిట్యూట్లో ఎగ్జామ్ ఎగ్జామ్ పెట్టేవారు. సో ఆ ఎగ్జామ్ బట్టి మా ఏ ఏ దేనిలో వీకో దేనిలో స్ట్రాంగ్ అనేది సార్స్ మాకు గమనిస్తారు. సో ఆ హోమ్ ఫ్యాకల్టీ అనేది మాకు చూసి మీరు దీంట్లో బాగా పెర్ఫామ్ చేయాలి, సో ఇలా పెర్ఫామ్ చేయాలి, ఇక్కడ పీవైక్యూస్ చేయండి అనేసి అన్నాం. మేము కూడా సార్నే ఫాలో అయ్యాం. ఇక్కడ పీ ఎక్కువగా P Y Qs and hand out questions practice చేసేవాళ్ళం. లాస్ట్ మూమెంట్ అంటే ఫిబ్రవరి లెవెన్త్ మాకు ఎగ్జామ్ అయిందంటే ఆ టెన్ డేస్ అనేది ఓన్లీ పీవైక్యూ క్వశ్చన్ పేపర్స్ అంటే సపరేట్గా వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకొని ఆ క్వశ్చన్ పేపర్స్ అనేది త్రీ అవర్స్ పేపర్ టూ అవర్స్లోనే కంప్లీట్ చేసేటట్టుగా చూసుకునేవాళ్ళం. సో ఆ విధంగా నాకు చాలా ఉపయోగపడింది.
ఓకే, ఇప్పుడు ప్రీవియస్ పేపర్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చి ఉండొచ్చు మీకు?
ఈ ఇయర్ అయితే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నాకు తెలిసి ఒక four to five models repeat అయ్యాయి.
ఓకే, అంటే మోడల్స్ సిమిలర్గా ఉండొచ్చు.
ఆ మోడల్స్ సిమిలర్గా ఉన్నాయి. బట్ పీవైక్యూస్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే మన every concept every single concept అనేది మనం రివైజ్ చేసినట్టు ఉంటుంది.
ఓకే
సో అదేవిధంగా హ్యాండ్ అవుట్స్ కూడా చాలా ఉపయోగపడ్డాయి. అవి కూడా ప్రతి అంటే రిఫరెన్స్ బుక్స్లో రకరకాల క్వశ్చన్స్ వల్ల ప్రతి మోడల్స్ మాకు కవర్ అవుతూ ఉన్నాయి. అవి పక్కన పెడుతూ పీవైక్యూస్ చేస్తే చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి.
ఓకే ఇప్పుడు ప్రాక్టీస్ టెస్ట్ ఎంత ఫ్రీక్వెంట్గా చేసేవాళ్ళు?
ప్రాక్టీస్ టెస్ట్ అనేది మాకు ప్రతి వీక్ టాపిక్ మీద పెట్టేవారు. సో దానివల్ల మాకు టాపిక్ టెస్ట్ అనేది వచ్చింది. ఇంకా ఆన్లైన్లో టెస్ట్ సిరీస్ కొనుక్కున్నాం. సో ఒక సబ్జెక్ట్ అయిపోయిందంటే సబ్జెక్ట్ మీద టాపిక్ టెస్ట్ రాసి మళ్ళీ ఇంకో సబ్జెక్ట్ టెస్ట్ చేసేవాళ్ళం. సో అదేవిధంగా లాస్ట్ ఫైవ్ మంత్స్ అనేటప్పుడు మాకు ఇన్స్టిట్యూట్లో full month full mock test కూడా పెట్టేవారు. సో దానివల్ల ఒక అంటే మాక్ టెస్ట్ రాసేసే వదిలేయకుండా ఎక్కడ మిస్టేక్స్ ఉన్నాయి ఏంటి ఆ కాన్సెప్ట్ మళ్ళీ చదవాలా వద్దా అనేది ఎక్కువగా చూసుకునేవాళ్ళం.
ఓకే, అంటే దీంతోపాటు మీకు ఏమన్నా సెల్ఫ్ స్టడీస్ టూల్స్ కానీ లేకపోతే ఫ్లాష్ కార్డ్స్ యూజ్ చేయడం, ఆన్లైన్ రిసోర్సెస్ ఇలా ఏమన్నా యూజ్ చేశారా?
ఆన్లైన్ రిసోర్సెస్ అంటే మాకు ఏదైనా చిన్న టాపిక్ వచ్చిందంటే రికార్డెడ్ వీడియోస్ ఇచ్చారు ఇన్స్టిట్యూట్ వాళ్ళు. ఇంకా ఫ్లాష్ నోట్స్ అంటే సమ్ షార్ట్ నోట్స్ అని క్రియేట్ చే అంటే ప్రతి సబ్జెక్ట్ అయ్యాక మనం సబ్జెక్ట్ అయ్యాక ఒక షార్ట్ నోట్స్ రాస్తాం. ఆ షార్ట్ నోట్స్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. మళ్ళీ రివిజన్ చేసినప్పుడు ఆ రాసిన షార్ట్ నోట్స్ని చేస్తే పర్ఫెక్ట్ షార్ట్ నోట్స్ వస్తుంది. అది ప్రతి డే అలాగ ఒక బ్రీఫ్గా జస్ట్ అలా రివైజ్ చేసుకుంటే అయిపోయేది. ఇంకేంటంటే చిన్న ఇన్ఫా చిన్న ఫార్ములాస్ టైప్స్ అనేది ఫ్లాష్ కార్డ్ లాగా చిన్న పేపర్స్ మీద ఆహ్, క్యాబిన్ ఎదురుగా గాని, నేను కూర్చునేటప్పుడు పెట్టుకునేవాడిని. సో, వాల్‌కైనా, క్యాబిన్‌కైనా స్టిక్ చేసుకునేవాడిని. సో, దానివల్ల ఏంటంటే, ఓహో! ఈరోజు కూర్చుంటున్నప్పుడు జస్ట్ ఆహ్, అవన్నీ నా కళ్ళెదురుగా కనిపించడం వల్ల ఒకసారి రివిజన్ అయిపోద్ది. మళ్ళీ లెగిచేటప్పుడు అంటే ఈరోజు ఎండింగ్ పడుకునే ముందు ఒకసారి చూసుకొని పడుకోవడం వల్ల, దానివల్ల నాకు ఫార్ములాస్ అన్నీ రోజు కంప్లీట్‌గా రీకలెక్ట్ అవుతాయి.
ఓకే, ఫార్ములా వరకు ఓకే. మరి మిగతా రివిజన్ వర్క్ ఎలా ఉండేది? మీకు అప్రోచ్ ఎలా ఉంటుంది?
షార్ట్ నోట్స్ వల్ల. ఆ షార్ట్ నోట్స్ ఇప్పుడు ఒక కా- ఒక కాన్సెప్ట్ ఉందనుకో, ఆ కాన్సెప్ట్ మీద ఒక షార్ట్ నోట్స్ రాస్తా. అంటే ఆ షార్ట్ నోట్స్ ఎలా ఉండాలంటే, జస్ట్ ఆ పదం చదివితే ఆ కాన్సెప్ట్ మొత్తం రీకలెక్ట్ అయిపోయి కళ్ళ ముందు తిరిగేటట్టుగా చిన్న షార్ట్ నోట్స్. సో, ఆ విధంగా ఆ చదివితే మొత్తం సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్‌కి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ లేదా twenty to thirty pages short notes రాస్తే జస్ట్ మొత్తం మనకి సబ్జెక్ట్ మొత్తం రీకలెక్ట్ అయిపోయేటట్టుగా ఉండాలి.
ఓకే, ప్రాక్టీస్ టెస్ట్ అంటే ఎవ్రీ రివిజన్ తర్వాత ప్రాక్టీస్ టెస్ట్ చేసేవాళ్ళ లేకపోతే ఫైనల్గానా?
అంటే ఒక రివిజన్ టెస్ట్ అయితే ఆ రివిజన్ టెస్ట్ మీద ప్రాక్టీస్ చేసి జస్ట్ టాపిక్ టెస్ట్ రాసి ఇంకో సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తా. అప్పుడు ఫస్ట్ సబ్జెక్ట్ మీద మళ్ళీ ఇంకో సబ్జెక్ట్ అంటే రీక రివిజన్ అంటే మర్చిపోకుండా ఉండడానికి. సో, ఫస్ట్ సబ్జెక్ట్ అనేది మళ్ళీ రాస్తా సెకండ్ సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు. మనం థర్డ్ సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు సెకండ్ సబ్జెక్ట్ తాలూకు ప్రాక్టీస్ టెస్ట్ రాస్తా. అంటే మనకు మర్చిపోకుండా రివిజన్ అవ్వడానికి త్వరగా. ఆ విధంగా నాకు చాలా యూజ్ అయింది.
ఓకే, ఇప్పుడు ఇది long process, one year process కదా. ఎప్పుడైనా డీమోటివేట్ అయినప్పుడు మీరు మళ్ళీ ఎలా మోటివేట్ అయ్యేవాళ్ళు?
నేను యాక్చువల్‌గా చాలాసార్లు డీమోటివేట్ అయ్యా. అంటే నేను ట్వంటీ టూ పాస్ అవుట్ కదా! వన్ ఇయర్ బ్రేక్ తీసుకున్నా. సో, మళ్ళీ IT వైపు వెళ్ళాలన్నా ఇబ్బంది పడతా. మళ్ళీ ఇటువైపు రావాలంటే ఇప్పుడు చాలా కష్టపడాలి. సో, చాలా నా వల్ల అవ్వదేమో అని ఒక ఒకనొక టైంకి చాలా థాట్స్ వచ్చాయి. డీమోటివేట్. అదే టైంలో నాకు పేరెంట్స్, ఆహ్, నేను సింగిల్ చైల్డ్ మా ఫాదర్‌కి మదర్‌కి చాలా నాకు మోటివేట్ చేస్తారు. డైలీ కాల్ చేస్తూ నువ్వు చేస్తావు పర్లేదు. అదేవిధంగా హేమంత్ సార్, గౌతమ్ సార్ వాళ్ళు పిలిచేసి నువ్వు చేస్తావు పర్లేదు, నీ మీద మాకు నమ్మకం ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, నువ్వు చేయగలవు, నువ్వు స్ట్రాంగ్ సబ్జెక్ట్ ఇది, గట్టిగా చదువు పర్లేదు, నువ్వు చేస్తావు. వీక్ సబ్జెక్ట్‌లో మాకు సపరేట్‌గా ప్రాబ్లమ్స్ ఇవ్వడం, ప్రతి పర్సనల్ కేరింగ్ తీసుకుంటా ఆ విధంగా మోటివేటింగ్ దాని. అంతేకాకుండా ఫ్రెండ్స్ వాళ్ళు సరౌండింగ్స్ మెయిన్‌గా చాలా ఉపయోగపడింది.
అండ్ ఈ ఏజ్లో డీవియేషన్స్ ఎక్కువ ఉంటాయి,
చాలా ఉంటాయి. సో, లాస్ట్ మూమెంట్‌లో సోషల్ మీడియా అంతా అన్‌ఇన్‌స్టాల్ చేసేసా.
ఏం ఛాలెంజెస్ ఫేస్ చేశారు?
ఛాలెంజెస్ మెయిన్ అంటే, అంటే నేను వచ్చేసరికైతే హైదరాబాద్ అంటే కొంచెం ఎక్కువగా బిర్యానీస్. సో, దానివల్ల ఫాస్ట్ ఫుడ్ ఎక్కువైపోతుందేమో అదొక చ అంటే నాకు కొంచెం బిర్యానీస్ అంటే ఎక్కువ ఇష్టం. సో, దానివల్ల మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనేసి అదొక ఛాలెంజ్.
ఓకే
ఇంకోటి డీమోటివేషన్ ప్రాబ్లమ్. ఇంకోటి హ్మ్, సోషల్ మీడియా.
ఓకే ఓకే అంటే ఇప్పుడు ఫ్యూచర్ ఆస్పిరెంట్స్ కోసము ఏమన్నా కొన్ని డూస్ డోంట్స్ కానీ అలా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఒక ప్లాన్ ఏమన్నా చెప్పండి.
నాకు డూస్ అంటే patience. First key is the patience. One ఇయర్లో వచ్చేయాలంటే దాని గురించే ప్రతిసారి ఆలోచిస్తే మనకి అది కష్టం అవుతుంది. సో దాని గురించి ఆలోచించకుండా నీ ట్రై నువ్వు చేయి, మిగతాదంతా వస్తుంది ఆటోమేటిక్గా. ఏదైనా హార్డ్ వర్క్ ప్లస్ ఇంకా ప్రతి దానికి హార్డ్ వర్క్ ఉండకూడదు, స్మార్ట్ వర్క్ కూడా కొంచెం ఉపయోగ. అలానే ప్రతిసారి స్మార్ట్ వర్క్ చేస్తే కష్టం అవుతుంది.
ఓకే.
లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదో సప్ అపార్ట్మెంట్లో ఫైర్ యాక్సిడెంట్ అయితే అలాంటప్పుడు స్మార్ట్ వర్క్ అనేసి లిఫ్ట్లో దిగకూడదు, స్టెప్స్లో దిగాలి. సో అలాంటప్పుడు మనకి హార్డ్ వర్క్ ఉపయోగపడుద్ది. సో అదేవిధంగా patience, hard work, smart work అన్నీ ఇంక్లూడ్ అవ్వాలి. ఇంకేంటంటే తరోగా ప్రాక్టీస్ చేయాలి. అంటే గేట్ అనేది థీరీ థీరీ నేర్చుకోవాలి. థీరీ నేర్చుకోకపోతే మనం అప్లికేషన్స్ చేయలేం. బట్ థీరీ రావాలంటే మన గ్రౌండ్స్ బాగుండాలి, అంటే బేసిక్స్ బాగుండాలి. సో బేసిక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే మ్యాక్సిమం సక్సెస్ అవుతాం.
Okay, thank you SaiDeep.
Thank you sir.
అన్ని స్ట్రాటజీస్ కానీ ఎక్స్పీరియన్స్ ఫ్యూచర్ ఆస్పిరెంట్స్కి బాగా ఉపయోగపడతాయి అనుకుంటాను. Thank you very much.
Thank you sir.
ఇలాంటి మరిన్ని సక్సెస్ స్టోరీస్ కోసం Sakshi education YouTube channel subscribe చేసుకోండి.